హాయ్ అండి, అందరికీ నమస్కారం. SSC GDకి సంబంధించినటువంటి ఒకటే ఒక my motivation అనే వర్డ్స్ ద్వారా మీ ముందుకైతే రావడం జరిగింది. మిమ్మల్ని ఏదో మభ్యపెట్టాలని కాదు, మిమ్మల్ని ఏదో ఆశకు గురి చేయాలని కాదు, కానీ ఒకటే మీరు చేయాల్సిందల్లా ఒకటే యాక్టివిటీ ఏంటంటే డేట్స్ ఎప్పుడు వస్తాయనే ఆలోచన కాదు, అసలు మేము ఎత్తి ఇంతలేమన్న ఆలోచన కాదు, చెస్ట్ విషయంలో ఉన్న ఆలోచన కాదు. ఒకటే ఆలోచన, మీరు చేయాల్సింది ఒకటే ఆలోచన, మార్నింగ్ పూట పరిగెత్తే ఆలోచన. అది వర్షం కానివ్వండి, తుఫాను కానివ్వండి, బురద కానివ్వండి, నొప్పి కానివ్వండి, ఇంకేదైనా సమస్యలు కానివ్వండి. అసలు నేను చెప్పే వర్డ్స్ నువ్వెందుకు వినాలంటే నువ్వు వీడియో మొత్తం చూస్తే నీకే అర్థమవుతుంది. ఇది ఇప్పటి బాధ కాదు, 2019లో కలిగినటువంటి బాధ మీకు అర్థం కాదు. మీరు చేయాల్సింది ఎస్ డేట్స్ గురించి ఆలోచించడం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన యాక్టివిటీస్ ఏంటంటే ఒకటే యాక్టివిటీ, మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నవా లేవా. సెకండరీ, మీ కాళ్ళకు సంబంధించినటువంటి నొప్పి కానివ్వండి, కాళ్ళకు సంబంధించినటువంటి స్టామినా కానివ్వండి, ఈ కాళ్ళకు సంబంధించిన ఏదైనా సరే చూసుకోవాల్సిన బాధ్యత నీది. ఇంకొకటి చేయాల్సిందల్లా కంపల్సరీ నీ లెగ్స్ అనేవి పుట్టే పిల్లాడు అంబాడినట్టు, ఎమ్మటే అంబాడనట్టు, ఎమ్మటే నడవనట్టు, మీరు మీ యొక్క కాళ్ళను భూమి మీద నడవకుండా ఉండేటట్టు ఉండకండి. ఎప్పుడు మార్నింగ్ పూట కంపల్సరీ మీ యొక్క పాదాలన్నిటి పరిగెత్తే విధంగా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఆలోచించండి, ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. పరిగెత్తే వాళ్ళ కోసం చెప్తున్నాను. అవకాశం రాని వాళ్ళు మళ్ళొకసారి చూసుకోండి. 100 కొడితేనే జాబ్ చూసుకోండి. లిస్ట్లో పేరున్నవాడే అదృష్టవంతుడు. ఏ పోలేవా, మార్నింగ్ లేసి యాక్టివిటీ చేసుకోలేవా? మార్నింగ్ యాక్టివిటీ చేసుకొని డే మొత్తం నీకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేసుకోలేవా? డేట్స్ గురించి అస్సలు అంటే అస్సలు ఆలోచించకండి. సమస్యల గురించి అస్సలు అంటే అస్సలు ఆలోచించకండి. మీ బాధలని, సమస్యలని, డేట్స్ కానీ ఏదైనా సరే పక్కన పెట్టి మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఒకటైతే, నెక్స్ట్ మీకు సంబంధించినటువంటి రన్నింగ్ యాక్టివిటీ, ఈ రెండే నీ మైండ్లో ఉండాలి. వ్యక్తి యొక్క మాటలు అసలంటే అసలు చుట్టుపక్కల ఉండే నెగిటివిటీని దూరం పెట్టు. అక్కడికి పోయినాక బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. 5 కిలోమీటర్లు పరిగెత్తడానికి ప్రయత్నం చేయి, అక్కడ ఎందుకు పడదో చూద్దాం. ITBP company వాళ్ళు సెన్సార్స్ అనేవి తేవడం జరిగింది, అది మీకే బెనిఫిట్. లేజర్ ద్వారా హైట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది, అది మీకే బెనిఫిట్.
ఇంతకు మించినటువంటి యాక్టివిటీ అనేది ఏమీ లేదు. నేను ఇన్ని వీడియోస్ చేస్తున్నా కదా, మీకు త్వరలో నాకు సంబంధించినటువంటి నేను గెలిచాకే ఇంకా స్ఫూర్తి పొందే వీడియోస్ ఈ విధంగా కాకుండా డిజిటల్ రంగంలో మాదిరిగా మీ ముందుకైతే వీడియోస్ అయితే తేవడం జరుగుతుంది. డెఫినెట్లీగా కొంచెం టైం తీసుకోవాలి, కొంచెం టైం తీసుకొని నేను డెవలప్ అవుతూ మిమ్మల్ని డెవలప్ చేస్తూ ముందుకెళ్ళాలి. అదే నా తక్షణ కర్తవ్యం. ఛానల్ పుట్టిందే అందుకు. చెప్పేవారు లేరు, అవకాశం అనేది లేదు. లిస్ట్లో పేరుండటం ఒకటైతే, మార్నింగ్ పరిగెత్తడం ఒకటైతే, సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవడం, మీ మూడు యాక్టివిటీస్. It's my motivation. నీకు ఎటువంటి సమస్యలున్నా, మెడికల్ సమస్యలున్నా, నేనైతే డాక్టర్ కాదు, నీకు సంబంధించినటువంటి సూచనలు కానివ్వండి, నీ లైఫ్కి సంబంధించినటువంటి ఆలోచన విధానం కానివ్వండి, నీ లైఫ్కి సంబంధించినటువంటి దిశానిర్దేశం కానివ్వండి, వేయడానికి నేను ఒక దేవుణ్ణి కాదు. కానీ చెప్పే మాటలు పాజిటివిటీ తీసుకోమని అంటున్నాను. తినేది అన్నం కాబట్టి ఏది మంచి ఏది చెడని మీకు తెలియదా? దయచేసి ఆలోచించండి. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. పేపర్ పట్టి పెన్ను పట్టి పేపర్ మీద గెలిచావు, రాత భాగంలో గెలిచావు, రన్నింగ్ భాగంలో గెలవాలి. రాత భాగం వచ్చిన వానికి రన్నింగ్ ఉండదు, రన్నింగ్ భాగం వచ్చిన వానికి రాత భాగం ఉండదు. ఇప్పుడున్న దురదృష్టం ఏంటంటే రాత భాగం వచ్చిన వానికే రన్నింగ్ విభాగంలో ఆపర్చునిటీ అనేది ఇవ్వటం జరిగింది. దయచేసి ఆలోచించు, ఎందుకు చెప్తున్నాను. నేను చెప్పే వర్డ్స్ నీకు కరెక్ట్గా నీ నెత్తికెక్కుతాయని ఆలోచించు. ఒక్కసారి దెబ్బ పడ్డదనుకో మళ్ళీ కోలుకోలేవు, కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. వ్యక్తుల నుంచి సమాధానం చెప్పాలి, ప్రతి జీవికి సమాధానం చెప్పాలి. నీకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి. వేరే వారికి సమాధానం పక్కన పెట్టు, నీకు నీవు సమాధానం చెప్పుకోవడానికి చాలా టైం పడుతుంది. నాకు నేనుగా సమాధానం చెప్పుకునే టైం వచ్చింది, నాకు నేనుగా డెవలప్ అయ్యే టైం వచ్చింది. అది చెప్తా, కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా ఒక ఉన్నతమైన స్థానంతో. దయచేసి ఆలోచించండి, ఎందుకు చెప్తున్నాను. ఇటువంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు, అవకాశం మళ్ళీ రాదు. నెక్స్ట్ నోటిఫికేషన్ పక్కన పెడితే ఇప్పుడున్న నోటిఫికేషన్ గురించి ఎందుకు ఆలోచించావు? ఏ పరిగెత్తుదాంలే, ఏ చూద్దాంలే అంటే అంత ఆషమాషి ఉండదండి. మీరు వెనక గజ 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 వనకాలే గ్రౌండ్లో దిగినాక. ఆ భయాన్ని విడిచిపెట్టు, ధైర్యాన్ని పొందు. ఎవడో చూస్తున్నాడు కదా, ఎవడో దిష్టి తగులుతున్నదని పక్కన పెట్టు, ఉరకాలే, పరిగెత్తాలి, రంకెలేయాలి. నీ అదృష్టానికి బంగారు బాటలు వేసుకునే టైం వచ్చింది. కాలం గడుస్తూ ఉంది, ఎవరు చెప్పరు నీకు. కాలం గడిచిన కొద్దీ కాలానికి సమాధానం చెప్పాలి. కాలం గడుస్తుంది, ఎదుటివాడు వెళ్ళిపోతానే ఉంటాడు, మనం ఇక్కడనే ఉంటాం. కమ్యూనికేషన్ లేని వాడిని తొక్కి పారేస్తారండి. కమ్యూనికేషన్ అన్న ఉండాలి, మాట్లాడే దమ్ము ఉండాలి, ఎదురెళ్ళే దమ్ము ఉండాలి, ముందుకు వెళ్ళి ఢీ కొట్టాలి.
మీకు మంచి అవకాశం అని నేను భావిస్తూ ఇది ఒక మోటివేషన్గా తీసుకోండి. దయచేసి ఒక వార్నింగ్గా తీసుకుంటారో మోటివేషన్గా తీసుకుంటారో మీ ఇష్టం అండి. మీకు ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే మార్గనిర్దేశం నేను మాత్రమే ప్రయత్నం చేసేది. నువ్వు ఓటమైనా గెలుపునైనా సమానంగా స్వీకరిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ all the best all the aspirants. అస్సలైతే మార్నింగ్ యాక్టివిటీ అయితే విడిచిపెట్టకండి. ఇటువంటి అవకాశం మళ్ళీ రాదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జై Hind, all the best upcoming soldiers.